నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV for you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు వీక్షిద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో శనివారం సెప్టెంబర్ 14, 2024 తేదీన తెలంగాణ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సభ్యుల ఆర్థిక సహకారంతో విద్యానగర్ కాలనీలో ఉన్న న్యూస్ 45 విలేకరి ఎస్ కరుణాకర్ ప్రమాదవశాత్తు జారిపడటం వలన కాలుకు ఫ్రాక్చర్ అయి ఇంటికే పరిమితమై ఉండటం వల్ల వారికి సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఒక 25 కిలోల రైస్ బాగ్ మరియు నిత్యావసర వస్తువులు అందించటం జరిగింది. ఈ సందర్భంగా సెక్రటరీ సురేష్ కుమార్ మాట్లాడుతూ అసోసియేషన్ ద్వారా అందించే చిన్న సహాయాన్ని స్వీకరించాలని, అలాగే కరుణాకర్ త్వరగా కోలుకోవాలని కోరారు. అధ్యక్షులు కొల్లు నాగేశ్వరరావు మాట్లాడుతూ రిపోర్టర్ కరుణాకర్ గత 10 సంవత్సరాలుగా మాకు బాగా తెలుసు అని, వారికి ప్రమాదం జరిగిన విషయానికి వాట్సాప్ గ్రూప్లో తెలిసింది అని, వారు అసోసియేషన్ ద్వారా జరిగే సేవా కార్యక్రమాలు ఎప్పటికప్పుడు వారి న్యూస్ ఛానల్ ద్వారా సమాజానికి తెలియజేసే వారని, అలా తెలియజేయడం వలన సేవా కార్యక్రమాలు చేయాలి అని అనుకునేవారు. మా అసోసియేషన్లో సభ్యులు కాకపోయినా మా ద్వారా సేవా కార్యక్రమాలు చేసేవారని తెలిపారు. అలాగే రానున్న రోజుల్లో కూడా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వారు ఆధ్వర్యంలో నిర్వహించే అసోసియేషన్ కార్యక్రమాలు అన్నింటినీ అన్ని న్యూస్ పేపర్ల ద్వారా సమాజానికి తెలియజేయాలని పాత్రికేయ మిత్రులందరికీ విజ్ఞప్తి చేశారు. ఆ విధంగా మేము చేసే సేవా కార్యక్రమాలులో మీరు కూడా భాగస్వాములు అవుతారు అని తెలిపారు. మరియు కరుణాకర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు డాక్టర్ రమణాచారి, ధర్మారావు, శివ రామకృష్ణ, విజయమోహన్, కామేశ్వరరావు, సోమశేఖర్ రావు, గురుమూర్తి, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన Telangana senior citizens association Vidyanagar Bhadradri Kothagudem జిల్లా వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇదేంటంటే చాలా మనం అందరం కూడా చాలా హృదయంలో అందరం కూడా బాధపడ్డాం. ఇది నాకు నేను ఈ మధ్యలో మా అమ్మాయి గారి ఇంట్లో ఊళ్ళో లేను. ఆ సందర్భంగా నాకు సారు ఖమ్మం హాస్పిటల్లో ఉన్నప్పుడు పరామర్శకు పోయినటువంటి టీపీసీ సభ్యులు సీతారాములు గారి ఫోటోతో సహా వచ్చింది. అప్పుడే నాకు తెలిసింది, లేకపోతే నాకు తెలియదు, అసలు ఊళ్ళో లేను నేను. అక్కడుండే ఆ ఫోటో చూశాను. చూసి వెంటనే నేను వాకప్ చేయటం జరిగింది. జరిగితే ఇట్లా జరిగిందండి, కొంచెం కింద నేను అనుకున్నా మామూలుగా అందరికీ జ్వరాలు ఈ సీజన్ ఉంది కదా, అట్లా జ్వరం అట్లాంటిది ఏమైనా ఉందేమో అనుకున్నా నేను. కానీ అది కాదు ఇదని చెప్పని వీరికి ఫోన్ చేయగానే నాకు ఆ విషయం తెలిసింది. ఆ రోజు నుంచే నేను సార్ని కూడా సంప్రదించాను. సార్, మనం ఏదో ఒక వారికి మనం సహాయం పడాల్సి అని చెప్పని చెప్పాను. వీరు కూడా నాకు వ్యక్తిగతంగా కూడా మా ఇంట్లో నమస్తే తెలంగాణ విలేకరి ఉండేవారు కొంతకాలం. వారికి వీరు చాలా దగ్గర ఆత్మీయులు, వీరు వారి దగ్గరికి వస్తూ ఉండేవారు. అట్లా నాకు వీరితో మొదటి పరిచయం ఒక 7-8 సంవత్సరాల క్రితమే నాకు పరిచయాలు ఉన్నాయి వీరితో. ఈ పిల్లలు చాలా చిన్న పిల్లలు, వీళ్ళు వస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నన్ను కూడా గుర్తుపట్టలేకపోతున్నారు వాళ్ళు, చిన్న పిల్లలు వస్తూ ఉండేవాళ్ళు మా ఇంటికి. అట్లా సరే, ఇక అది దాని దగ్గర నుంచి మన అసోసియేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న కార్యక్రమం అయినప్పటికీ కూడా ముందుగా స్పందించి మొత్తం సమాజానికి తెలియజేసేది కరుణాకర్ గారే మన విషయాలు. అందుకని సార్ కూడా ఏంటంటే మేము చేసేది మేమందరం కూడా రిటైర్మెంట్ అయ్యి సింగరేణి కాలరీస్లో కానివ్వండి, ఉపాధ్యాయులు కొద్దిమంది ఉన్నారు. మేమందరం కూడా మా పెన్షన్లు కానీ మా పరిస్థితులన్నీ కూడా మీకు కూడా అవగాహనే అందరికీ. ఈ నా విజ్ఞప్తి ఏంటంటే పాత్రికేయ మిత్రులందరికీ, ఒకళ్ళని కాదు అన్ని పేపరు అన్ని పాత్రికేయ మిత్రులకి మా అసోసియేషన్ యొక్క విజ్ఞప్తి ఏంటంటే మేము వాలంటరీ సర్వీస్ చేస్తున్నాం. ఇది ఫస్ట్గా మీ అందరికీ తెలిసిందే. మా వ్యవస్థాపక అధ్యక్షులు నీరుకొండ హనుమంతరావు గారు, వారి నుంచే ఇది స్టార్ట్ కావడం జరిగింది. అక్కడి నుంచి మనందరం కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళను ఇవాళ 75 మంది సభ్యులకి విస్తరించడం జరిగింది. ఇలాంటి ఇది ఒకటే కార్యక్రమం కాకుండా ఇంకా మనం స్కూళ్ళకి ఇవ్వటం కానివ్వండి, వృద్ధాశ్రమాన్ని నడపడం కానివ్వండి, ఇవన్నీ కూడా అవిరామలంగా చేసుకుంటూ వస్తున్నాము. దాదాపు 2010 నుంచి అండి, 14 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV for you channel. Please like, share and subscribe ETV for you channel.